చూడవా?
ఇప్పుడు వంటలు చేస్తున్నా. అమ్మ, ఇది వంటలో ఎంత అమ్మా బియ్యము?
2 కేజీలు.
బియ్యం 2 కేజీలు.
2 కేజీలు బియ్యం, బెల్లం.
2 కేజీలు బెల్లం.
నువ్వుపప్పు.
నువ్వుపప్పు ఎంత?
కొబ్బరి మామూలుగా వేసుకుంటాం. కొబ్బరికాయ, నువ్వుపప్పు 100 గ్రాములు, యాలక్కల పొడి.
యాలక్కాయల పొడి.
అంతే.
మొత్తం ఎన్ని వస్తాయి?
నూనె.
ఒక 15 వస్తాయా, 20?
ఏంటిదవ్వా? వస్తాయి. 30 జోలు, 40 జోలు వస్తాయి.
అరిసెలా ఇవి?
50, 50.
పొంగడాలా?
అరిసెలు. అరిసెలు కొబ్బరి బూరెలాగా.
కొబ్బరి బూరెలు.
కొబ్బరి బూరెలు కొబ్బరి వేసి నువ్వులు వేసి వండుకుంటాము. బాగా రుచి వస్తుందని. మామూలుగా అరిసె అంటే బియ్యమును పిండి బెల్లమే.
ప్రతి పండగ వండుతావు అయితే?
ఇదిగో, ఇది మళ్ళీ వేస్తాను, తీసుకో. అయిపోయిందా? ఎక్కువ. చికాకు తగ్గుతాయి. తీ. అలా తీ. ఆ రెండు తీసే.
2 కేజీలు బియ్యం, 2 కేజీలు బెల్లం,
బెల్లం, కొబ్బరి, నువ్వులు, కొబ్బరి బూరెలు రుచి వస్తుందని వేసుకుంటాం.
కొబ్బరి, నువ్వులు, కొబ్బరి బూరెలు.
ఏలక్కాయల పొడి.
ప్రతి పండగ వండుతావు.
ఏలక్కాయల పొడి వేసుకుంటాం.
యాలక్కాయల పొడి.
మామూలు వండుకుంటే బియ్యము, వరిపిండి.
బియ్యం, వరిపిండి.
అంతే. బెల్లము, వరిపిండి. బియ్యం, వరిపిండి. బెల్లము కొట్టి బెల్లము, వరిపిండి, నూనె, అంతే. ఆ మూడు చాలా మనం ఎందులో వేసుకోకపోతే మన రుచి.
నూనె ఎంత?
రుచి కావాలంటే కేజీ నూనె.
నూనె, నూనె. కేజీ నూనె.
సరిపోద్ది.
ఇలాగ ఒక 20, 20, 2 కేజీలు.
2 కేజీలకి 2 కేజీలు బెల్లంకి అయితే కేజీ నూనె సరిపోద్ది.
ఒక 20 వస్తాయా, 30 ఇవి ఎన్ని వస్తాయి?
అరిసె వస్తుంది 50.
50 అరిసెలు వస్తాయి.
మామూలు చిన్నగా అయితే 50 అరిసె వస్తుంది. పెద్ద అరిసె అయితే 30, 30, 60. అది. ఏవో మేము వండుకుంటాం ఇంట్లో అంతే, లెక్కలు తెలియదు మాకు. లెక్కలు చూడం. ఇంట్లో వండుకోవడం, తినడం.